సలాడ్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు, క్షేమంగా ఉన్నారు అనుకుంటున్నాను. ఇంకా నేనైతే మార్నింగే లేచాను అనమాట. లేచిన తర్వాత కొంచెం వర్కౌట్స్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వంటగదిలోకి అయితే వచ్చాను అనమాట. ఈరోజు ఇంకా టిఫిన్కి అయితే ఏమీ లేవండి, రైస్ మిగిలిపోయింది. ఇంకా రైస్తో నేను ఎక్కువగా చేసేది మీ అందరికీ తెలిసిందే కదా, egg rice చేసుకుంటానండి. ఇంకా దానికోసం అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. రైస్ చూసుకున్నాను, కొంచెం ఒక ఒక్క ఎగ్ సరిపోయేంత రైసే ఉంది, ఎక్కువగా లేదనమాట. అందుకని చెప్పేసి ఒకటి ఎగ్ రెడీ పెట్టుకొని దాంట్లోకి అయితే ఆయిల్ వేసుకొని జీలకర్ర వాము కూడా వేసుకున్నాను అనమాట. కొంచెం డైజెషన్ బాగుంటుందని చెప్పేసి దాంట్లోకి కొంచెం పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకొని బాగా వేగనిచ్చిన తర్వాత ఒక్క ఎగ్నైతే ఇలాగా బ్రేక్ చేసుకుని వేసుకున్నాను అనమాట. ఇది మంచిగా వస్తుందేమో అనుకున్నాను కానీ రాలేదండి. చూసారు కదా ఎలా వచ్చిందో. ఇంకా అలాగే బేక్ చేసుకొని వేసుకున్నాను. ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచేస్తే కొంచెం కింద అడుగడితే బాగుంటుందండి. అందుకని చెప్పేసి అలా ఉంచేసిన తర్వాత తర్వాత అయితే ఇలా చూసారు కదా, చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని రైస్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మన దగ్గర ఉన్న రైస్ని బట్టి ఎగ్స్ అయితే యాడ్ చేసుకోండి. రైస్ తక్కువగా ఉంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు అనమాట ఎగ్స్ అనేది. నేనైతే ఇది ఎక్కువగా ఉంది, నేను ఎక్కువగా తినట్లేదు, కొంచెం తగ్గిస్తున్నాను కదండి రైస్ అనేది, అందుకని చెప్పేసి కొంచెమే వేసుకున్నాను అనమాట. నేను ఇప్పుడు గిన్నెలో వేసుకున్నదంతా ఇవి తిన్నానండి. అదైతే ఇంక మధ్యాహ్నం మా హస్బెండ్ వచ్చిన తర్వాత మా హస్బెండ్ తిన్నారు. అప్పటి వరకు కూడా బాగానే ఉందన్నమాట రైస్ కూడా. ఇంకా నేను తినేసానండి. ఇంకా తినేసిన తర్వాత ఇంకా గిన్నెలు అవి ఉంటాయి కదండి, అవన్నీ కూడా సర్దాలి కదా, అవన్నీ కూడా సర్దేసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం గిన్నెలు ఉంటాయి కడగాల్సినవి ఉన్నాయి కదా, ఇది ఖాళీ చేస్తేనే కదండి ఆ మిగతా గిన్నెలు కూడా దీంట్లో యాడ్ చేయొచ్చు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే గిన్నెలన్నీ కూడా కడిగినవన్నీ కూడా ఎక్కడెక్కడ సర్దేసుకున్న తర్వాత మిగతా గిన్నెలు అయితే కడిగేస్తూ వచ్చాను అనమాట. ఇక్కడ గిన్నెలు కడగడం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా కడిగేసిన తర్వాత నేనైతే ఈరోజు తోటకూర కర్రీ అయితే వండుతున్నాను అనమాట. కర్రీ అనొచ్చు, ఫ్రై అనొచ్చు, ఏదైనా అయినా కానీ తోటకూరే కదండి కర్రీ అనేది. ఇంకా నేను దానికోసం అని చెప్పేసి ఫస్ట్ గిన్నెలు అయితే కడిగాను ఈరోజు. అందుకనే ఫస్ట్ కడిగేసాను అనమాట. లేకపోతే గిన్నె మొత్తం వంట అంతా అయిపోయిన తర్వాత కడుగుతాను కదా ఎప్పుడు. తోటకూర కోసం ఇది కడగడానికి కొంచెం ఇబ్బందిగా ఉండకూడదు, ఫ్రీగా కడుక్కుంటే బాగుండాలి అన్నట్టుగా ముందైతే ఇది ఇదంతా కట్ చేసేసుకున్నాను అనమాట. అంటే కింద ఉండే అంతా తీసేసుకొని ఫ్రెష్గా ఉన్నదంతా తీసుకెళ్ళి మంచిగా కడిగేసుకున్నానండి. ఒక నాలుగైదు సార్లన్నా కడిగాను అనమాట. దీన్ని అయితే మంచిగా చిన్నగా చాప్ చేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా చిన్నగా చాప్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది, మనకి గ్యాస్ కూడా సేవ్ అవుతుందండి. లేదనుకుంటే అలాగా పచ్చి పచ్చిగా ఉంటుంది, ఉడకదు, దాంతోపాటు టేస్ట్ కూడా ఉండదన్నమాట. అందుకని చెప్పేసి నేను ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకుంటానండి. ఇలాగా ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేశాను వండడం అయితే. ఇందాక మనం రైస్ కలిపెట్టినాను కదా, దాన్ని అయితే పక్కన పెట్టేశాను. వచ్చిన తింటారులే మా హస్బెండ్ అన్నట్టుగా ఒక పక్కన అయితే రైస్ కూడా పెట్టేశాను అనమాట. అది ఉడుకుతూ ఉంటుంది. ఇక్కడైతే నేనైతే కర్రీ కూడా అంటే తోటకూర ఫ్రై కూడా పెడుతున్నాను అనమాట. కర్రీ స్టార్ట్ చేశాను. నా స్టైల్లో సింపుల్గా చేస్తానండి, ఎక్కువ ఎక్కువ ఏం వేసాను, సింపుల్గా చేస్తాను, కానీ టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను, దాంట్లోకి అయితే ఆవాలు జీలకర్ర మంచిగా వేగనివ్వాలి. అంటే చిటపటలాడేంత వరకు ఉంచుకున్న తర్వాత దాంట్లోకి అయితే నేనైతే పోపు దినుసుల కోసమని ఏమే మినపప్పు దాంతోపాటు శనగపప్పు కూడా వేసుకున్నాను అనమాట. ఇవి మాత్రమే చాలు, మరీ ఎక్కువగా అవసరం లేదు. తక్కువ కొంచెం కొంచెం ఒక టూ టీ స్పూన్ వరకు వేసి ఉంటాను. దాంట్లోకి అయితే ఎండుమిర్చి అయితే ఇలా కట్ చేసి వేసుకున్నాను అండి. నేను ఇక్కడ మీకు అబ్జర్వ్ చేస్తుంటే నేను జే ఇందులోకి వెల్లుల్లిపాయలు అయితే వేయలేదు కదా, నేనైతే లాస్ట్లో వేస్తానండి. ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది, లాస్ట్లో వేసుకుంటేనే బాగుంటుంది. అందుకని చెప్పేసి వేయకోకుండా మనం కట్ చేసుకొని పెట్టుకున్న తోటకూర అంతటి కూడా దీంట్లో అయితే యాడ్ చేసుకోవడమేనండి. ఇది మంచిగా దగ్గర పడేంత వరకు మంచిగా కలుపుకుంటూ అప్పుడప్పుడు కలుపుకుంటూ మంచిగా ఉడకనిచ్చుకుంటూ ఉండాలన్నమాట. చూసుకోండి అడుగంటుతూ ఉంటుంది. ఈ లోపలైతే నేను టిఫిన్ కోసం అని చెప్పేసి పప్పు అయితే నానబెట్టాను అనమాట. ఇంకా అది పక్కన పెట్టి అది అయిపోయేలోగా ఇక్కడ మంచిగా దగ్గర పడింది. నాకైతే హార్డ్లీ అయితే ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది అనమాట. దీంట్లోకి నేను దగ్గర పడిన తర్వాత పసుపు కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసుకుని ఇంకొంచెం దగ్గర పడేంత వరకు ఉంచుకున్నానండి. నేను ఇంకా దీంట్లో వాటర్ కూడా ఏమి వేయను అనమాట. జస్ట్ దీంతోనే ఇలాగా మన స్టీమ్ మీదే ఉడకనిస్తాను. మళ్ళీ హైలో పెట్టాను నేను, మళ్ళీని స్లోగా పెట్టుకొని ఉడకనిస్తాను అనమాట. ఒక పక్కన అయితే రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా ఇది వే ఇంకా వేగాలి కదా, ఇది వేగుతూ ఉండేలోగా నేనైతే గదులన్నీ కూడా మంచిగా తుడిచేసుకుంటూ వచ్చానమాట. ఎక్కడ పెట్టాల్సిన వస్తువులన్నీ అక్కడ పెట్టేసుకొని స్లోగా మంచిగా అన్నీ తుడుచుకుంటూ వచ్చాను. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి కర్రీ అనేది. అప్పుడప్పుడు మళ్ళీ వెళ్ళి కర్రీ చూసుకుని ఒకసారి మంచిగా కలిపేసుకుని వచ్చేటప్పటికి మంచిగా ఉడికిపోయింది అనమాట. ఈ లోపల నేను గదులన్నీ కూడా మంచిగా తుడిచేసాను. చూసారు కదా, మంచిగా ఉడికిపోయింది. ఇంకా లాస్ట్లో అయితే మంచిగా ఒక నాలుగైదు రెబ్బలు ఎక్కువగానే తీసుకోండి, నేనైతే ఎక్కువగానే వేసాను. వేసుకుని దంచుకొని దీంట్లో అయితే యాడ్ చేసేసుకోవడం అనమాట. అంతేనండి, చాలా సింపుల్ కదా, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమేనండి, తర్వాత సర్వ్ చేసుకోవడమే. నేనైతే కొంచెం అది అయిపోయిన తర్వాత ప్రేయర్ అయితే చేసుకున్నాను, కానీ అది షూట్ చేయలేదు. ఈ లోపల మా హస్బెండ్ కూడా వచ్చారు కదా, ఇద్దరం కలిసి లంచ్ అయితే చేసేసాం అనమాట. తోటకూర ఫ్రై అయితే మా హస్బెండ్కి అంత ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి నేనైతే ఇందులోకి ఎగ్ అనేది బాయిల్ చేసి జస్ట్ లైట్ లైట్గా ఉప్పు కారం నూనెలో వేపేసి పెట్టాను అనమాట. ఇలాగా తింటారు కదా, కొంచెం ఇష్టం లేకపోయినా కొంచెం ఏదో ఒకలా నంచుకొని తింటారు, కానీ మంచిది కదా హెల్త్కి అనేది. అందుకోసం అందుకోసం అని చెప్పేసి ఇంక తెస్తున్నారనమాట మ్యాక్సిమము, లేకపోతే వాళ్ళు తేరు చాలా మట్టుకి. ఇంకా తీసుకొస్తున్నారు కాబట్టి ఆయనకి కొంచెం టేస్టీగా చేయాలన్నట్టుగా ఇలా చేశానండి. ఎగ్ కూడా నంచుకొని తింటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ పని కూడా ఉండదన్నమాట. అంతేనండి. నా కంటెంట్ నచ్చిందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thanks for watching. Bye అండి. ఒక్క లైక్ చేయండి.